ఓం శాంతి. 17-1-2025. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, మీరు భారతదేశానికి అత్యంత అమూల్యమైన సేవాదారులు. మీరు మీ తనువు, మనస్సు, ధనముల ద్వారా శ్రీమత అనుసారము దీనిని రామరాజ్యంగా తయారు చేయాలి. ప్రశ్న: ఇప్పుడు పిల్లలైన మీరు చేస్తున్న సత్యమైన అలౌకిక సేవ ఏది? జవాబు: పిల్లలైన మీరు గుప్తంగా శ్రీమత అనుసారము పావన భూమి అయిన సుఖధామాన్ని స్థాపన చేస్తున్నారు. ఇదే భారతదేశానికి సత్యమైన అలౌకిక సేవ. మీరు అనంతమైన తండ్రి శ్రీమత అనుసారం అందరినీ రావణుడి జైలు నుండి విడుదల చేస్తున్నారు. దీని కొరకు మీరు పావనంగా అయ్యి ఇతరులను పావనంగా చేస్తారు. పాట: నయనహీనులకు దారిని చూపండి. ఓం శాంతి. ఓ ప్రభు, ఈశ్వర, పరమాత్మ అని అనడంలో, తండ్రి అని అనడంలో ఎంతో వ్యత్యాసం ఉంది. ఓ ఈశ్వర, ఓ ప్రభు అని అనడంలో ఎంత గౌరవం ఉంది. వారిని తండ్రి అని కూడా అంటారు. తండ్రి అను పదం చాలా సాధారణమైనది. తండ్రులైతే అనేక మంది ఉన్నారు. ప్రార్థనలో కూడా ఓ ప్రభు, ఓ ఈశ్వర అని అంటారు. బాబా అని ఎందుకు అనరు? వారు పరంపిత కదా. బాబా అను పదము అణచివేయబడినట్లు ఉంటుంది. పరమాత్మ అను పదం ఉన్నతంగా ఉంటుంది, ఆకర్షించుకుంటుంది. ఓ ప్రభు, నయనహీనులకు దారి చూపండి అని పిలుస్తారు. బాబా మాకు ముక్తి, జీవన్ముక్తికి మార్గాన్ని తెలియజేయండి అని ఆత్మలంటాయి. ప్రభు అను పదం ఎంత గొప్పది, పిత అను పదం తేలికైనది. ఇక్కడికి తండ్రి వచ్చి అర్థం చేయిస్తున్నారని మీకు తెలుసు. లౌకిక పద్ధతిలో తండ్రులు చాలామంది ఉన్నారు. మీరే తల్లి, తండ్రి అని పిలుస్తారు కూడా. ఇది ఎంత సాధారణ శబ్దం. ఈశ్వర, ప్రభు అని అనడం వలన వారు ఏమైనా చేయగలరు అని భావిస్తారు. బాబా వచ్చి ఉన్నారు అని ఇప్పుడు పిల్లలైనా మీకు తెలుసు. తండ్రి చాలా ఉన్నతమైన సహజమైన మార్గాన్ని తెలియజేస్తారు. నా పిల్లలారా, మీరు రావణుడి మతానుసారం కామచితిపైకి ఎక్కి భస్మమైపోయారు. ఇప్పుడు నేను మిమ్మలను పావనంగా చేసి ఇంటికి తీసుకెళ్లేందుకు వచ్చాను అని బాబా అంటారు. పతితులను పావనంగా చేసేందుకే తండ్రిని పిలుస్తారు. నేను మీ సేవ కొరకే వచ్చాను అని తండ్రి చెప్తున్నారు. పిల్లలైన మీరందరూ భారతదేశానికి అలౌకిక సేవ చేసేందుకే ఉన్నారు. ఈ సర్వీస్ మీరు తప్ప వేరెవ్వరూ చేయలేరు. మీరు భారతదేశం కొరకే చేస్తారు. శ్రీమత అనుసారం పవిత్రంగా ఈ భారతదేశాన్ని కూడా పవిత్రంగా చేస్తారు.
రామరాజ్యం రావాలి అని గాంధీజీకి కూడా ఆశ ఉండేది. ఇప్పుడు ఏ మనుష్యులు రామరాజ్యం తయారు చేయలేరు. లేకుంటే ప్రభువును పతిత పావన అని ఎందుకు పిలుస్తారు? ఇప్పుడు పిల్లలైన మీకు భారతదేశంపై ఎంతో ప్రేమ ఉంది. పూర్తి ప్రపంచానికి, ముఖ్యంగా భారతదేశానికి సత్యమైన సేవ మీరు చేస్తున్నారు. బాపూజీ కోరుకున్నట్లుగా భారతదేశాన్ని మళ్ళీ రామరాజ్యంగా చేస్తామని మీకు తెలుసు. వారు హద్దులోని బాపూజీ, వీరు బేహద్దు బాపూజీ. వీరు అనంతమైన సేవ చేస్తున్నారు. ఇది పిల్లలైన మీకు మాత్రమే తెలుసు. మేము రామరాజ్యాన్ని తయారు చేస్తాము అనే నశ మీలో కూడా నంబర్ వారుగా ఉంది. మీరు ప్రభుత్వానికి సేవకులు. మీరు దైవీ ప్రభుత్వాన్ని తయారు చేస్తారు. మీకు భారతదేశం అంటే గర్వంగా ఉంది. సత్యుగంలో ఇది పావన భూమిగా ఉండేది అని, ఇప్పుడు పతితంగా అయిందని మీకు తెలుసు. తండ్రి ద్వారా మళ్ళీ పావన భూమి లేక సుఖధామాన్ని గుప్తంగా తయారు చేస్తున్నాము అని ఇప్పుడు మీకు తెలుసు. శ్రీమతం కూడా గుప్తంగా లభిస్తుంది. భారత ప్రభుత్వం కొరకే మీరు చేస్తున్నారు. శ్రీమత అనుసారం మీరు మీ తనువు, మనస్సు, ధనముల ద్వారా భారతదేశానికి అత్యంత ఉన్నతమైన సేవ చేస్తున్నారు. కాంగ్రెస్ వారు చాలాసార్లు జైలు మొదలైన వాటిలోకి వెళ్ళారు. మీరు జైళ్లకు మొదలైన వాటికి వెళ్ళే అవసరం లేదు. మీది ఆత్మిక విషయం. మీ యుద్ధం కూడా 5 వికారాల రూపి రావణుడితో జరుగుతుంది. ఈ రావణుడి రాజ్యం పూర్తి పృథ్వీపై ఉంది. ఇది మీ సైన్యం. లంక కేవలం ఒక చిన్న ద్వీపం మాత్రమే. ఈ సృష్టి బేహద్దు ద్వీపం వంటిది. మీరు బేహద్దు తండ్రి శ్రీమత అనుసారం అందరినీ రావణుడి జైలు నుండి విడిపిస్తారు. ఈ పతిత ప్రపంచ వినాశనం అయ్యే తీరాలి అని మీకు తెలుసు. మీరు శివశక్తులు. ఈ గోపులు కూడా శివశక్తులే. మీరు గొప్ప రీతిలో భారతదేశానికి చాలా గొప్ప సేవ చేస్తున్నారు. పోను పోను అందరికీ తెలుస్తుంది. మీరు శ్రీమత అనుసారంగా ఆత్మిక సేవ చేస్తున్నారు. మీరు గుప్తంగా ఉన్నారు. ఈ బీకేలు అనగా బ్రహ్మకుమారీలు భారతదేశాన్ని తమ తనువు, మనస్సు, ధనముల ద్వారా శ్రేష్టాతి శ్రేష్టమైన సత్యఖండంగా చేస్తారు అని ప్రభుత్వానికి తెలియనే తెలియదు. భారతదేశం ఒకప్పుడు సత్యఖండంగా ఉండేది, ఇప్పుడు అసత్యఖండంగా అయింది. సత్యమైన వారు ఒక్క తండ్రి మాత్రమే. గాడ్ is truth అని కూడా అంటారు. నర్ని నుండి నారాయణుడిగా అయ్యేందుకు మీకు సత్యమైన శిక్షణనిస్తున్నారు. తండ్రి చెప్తారు, కల్పక్రితం కూడా మిమ్ములను నర్ని నుండి నారాయణుడిగా చేశాను. రామాయణంలో అయితే ఏమేమో కథలు కూర్చొని వ్రాసేశారు. రాముడు వానర సైన్యాన్ని తీసుకున్నారని చెప్తారు. మీరు ముందు కోతుల వలె ఉండేవారు. ఇది ఒక్క సీత విషయం కాదు. మనము రావణ రాజ్యాన్ని వినాశనం చేసి రామరాజ్యాన్ని ఎలా స్థాపన చేస్తామో తండ్రి అర్థం చేయిస్తూ ఉన్నారు.
ఇందులో ఎలాంటి కష్టము మాటే లేదు. వారు అయితే ఎంతో ఖర్చు చేస్తారు, రావణుడి బొమ్మను తయారు చేసి తగలబెడతారు. ఏమీ అర్థం చేసుకోలేరు. గొప్ప గొప్ప వ్యక్తులందరూ చూడడానికి వెళ్తారు. విదేశీలకు కూడా చూపిస్తారు, కానీ ఏమీ అర్థం చేసుకోరు. మేము భారతదేశానికి సత్యమైన ఆత్మిక సేవ చేస్తున్నాము అని పిల్లలైనా మీకు మనసులో ఉమంగం ఉంది అని ఇప్పుడు తండ్రి చెప్తున్నారు. మిగిలిన ప్రపంచమంతా రావణుడి మతానుసారం నడుస్తుంది. మీరు శ్రీరాముడి మతానుసారం అంటే పరమాత్మ శ్రేష్టాతి శ్రేష్టమైనటువంటి తండ్రి మతానుసారం నడుస్తున్నారు. రాముడు అన్న శివుడు అన్న ఒకటే, అనేక పేర్లు పెట్టేశారు. అంటే అయోధ్య రాముడు త్రేతాయుగ రాముడు కాదు, ఆత్మారాముడు. పిల్లలైన మీరు భారతదేశానికి శ్రీమతమును అనుసరించి సేవ చేసే అత్యంత విలువైన సేవాదారులు. ఓ పతిత పావన వచ్చి మమ్ములను పావనంగా చెయ్యండి అని కూడా అంటారు. సత్యుగంలో మీకు ఎంత సుఖం లభిస్తుందో తెలుసు. అపారమైన ఖజానా లభిస్తుంది. అక్కడ సరాసరి ఆయువు కూడా ఎంతో ఎక్కువగా ఉంటుంది. వారు యోగులు, ఇక్కడ ఉన్న వారంతా భోగులు. వారు పావనులు, వీరు పతితులు. రాత్రికి పగలకు ఉన్నంత వ్యత్యాసం ఉంది. కృష్ణుణ్ణి కూడా యోగి అని అంటారు, మహాత్మ అని కూడా అంటారు. నిజానికి అతనే సత్యమైన మహాత్ముడు. సర్వగుణ సంపన్నులు అని వారిని మహిమ చేస్తారు. ఆత్మ శరీరం రెండు పవిత్రంగా ఉంటాయి. సన్యాసులైతే గృహస్థుల వద్ద వికారాల ద్వారా జన్మ తీసుకొని మళ్ళీ సన్యాసులుగా అవుతారు. ఈ విషయాలను ఇప్పుడు మీకు తండ్రి అర్థం చేయిస్తూ ఉన్నారు. ఈ సమయంలో మనుషులు అధర్మస్తులుగా దుఃఖితులుగా ఉన్నారు. సత్యుగంలో ఎలా ఉండేవారు? ధార్మికులుగా, న్యాయవంతులుగా ఉండేవారు. 100% సంపన్నంగా ఉండేవారు. రాత్రి పగలకున్నంత వ్యత్యాసం ఉంది. ఇది ఖచ్చితంగా మీకు మాత్రమే తెలుసు. భారతదేశం స్వర్గం నుండి నరకంగా ఎలా అయిందో ఎవ్వరికీ తెలియదు. లక్ష్మీనారాయణలను పూజిస్తారు, మందిరాలు నిర్మిస్తారు, కానీ కొద్దిగా కూడా అర్థం తెలియదు. మంచి మంచి హోదాలలో ఉన్న వారికి, బిర్లాకు కూడా లక్ష్మీనారాయణలు ఈ పదవి ఎలా పొందారో, ఏం చేశారో మీరు అర్థం చేయించవచ్చు. వారి కర్తవ్యాలను తెలుసుకోకుండా పూజ చేయడం అనగా అది రాతి పూజ లేక బొమ్మలను పూజించడమే అయింది. క్రీస్తు ఫలానా సమయంలో వచ్చాడు అని, మళ్ళీ వస్తాడు అని ఇతర ధర్మాల వారికి తెలుసు. కనుక పిల్లలైన మీలో ఎంత గుప్తమైన ఆత్మిక నశ ఉండాలి, ఆత్మకు ఖుషి కలగాలి. అర్ధకల్పం దేహ అభిమానులుగా అయ్యారు, ఇప్పుడు అశరీరీలుగా అవ్వండి.
మిమ్ములను మీరు ఆత్మగా భావించండి అని తండ్రి చెప్తున్నారు. మన ఆత్మ తండ్రి ద్వారా వింటూ ఉంది. ఇతర సత్సంగాలలో ఇలా ఎప్పుడూ భావించరు. ఈ ఆత్మిక తండ్రి కూర్చొని ఆత్మలకు అర్థం చేయిస్తూ ఉన్నారు. అన్నీ వినేది ఆత్మయే కదా. నేను ప్రధానమంత్రిని, ఫలానా వాడిని అని ఆత్మనే చెప్తుంది. ఆత్మని శరీరం ద్వారా నేను ప్రధానమంత్రిని అని చెప్తుంది. ఆత్మలైన మేం పురుషార్థం చేసి స్వర్గంలోని దేవి దేవతలుగా అవుతున్నాము అని ఇప్పుడు మీరు అంటారు. నేను ఆత్మ, ఇది నా శరీరం. ఆత్మ అభిమానులుగా అవ్వడంలోనే చాలా కష్టపడవలసి వస్తుంది. క్షణ క్షణము స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేస్తూ ఉంటే వికర్మలు వినాశనం అవుతాయి. మీరు అతి విధేయులైన సేవకులు. కర్తవ్యం గుప్తంగా చేస్తారు కనుక నష కూడా గుప్తంగా ఉండాలి. మేము ఈశ్వరీయ ప్రభుత్వానికి ఆత్మిక సేవాదారులము. భారతదేశాన్ని స్వర్గంగా చేస్తాము. క్రొత్త ప్రపంచంలో క్రొత్త భారతదేశం ఉండాలి, క్రొత్త ఢిల్లీ ఉండాలి అని బాపూజీ కూడా కోరుకునేవారు. ఇప్పుడు క్రొత్త ప్రపంచం అయితే లేదు. ఈ పాత ఢిల్లీ శ్మశానంగా అవుతుంది, తర్వాత మళ్ళీ ఫరిస్తాన్గా అవుతుంది. ఇప్పుడు దీనిని ఫరిస్తాన్ అని అనరు. క్రొత్త ప్రపంచంలో ఫరిస్తాన్, కొత్త ఢిల్లీని మీరు తయారు చేస్తున్నారు. ఇవి చాలా అర్థం చేసుకోవాల్సిన విషయాలు. ఈ విషయాలు మర్చిపోరాదు. భారతదేశాన్ని మళ్ళీ సుఖధామంగా చేయడం ఎంత ఉన్నతమైన కార్యం. డ్రామా ప్లాన్ అనుసారం డ్రామా తప్పకుండా పాతదిగా అవ్వాల్సిందే. ఇది దుఃఖధామం కదా. దుఃఖహర్త సుఖకర్త అని ఒక్క తండ్రినే అంటారు. తండ్రి 5000 సంవత్సరాల తర్వాత వచ్చి దుఃఖంగా ఉన్న భారతదేశాన్ని సుఖంగా చేస్తున్నారు అని మీకు తెలుసు. సుఖాన్ని కూడా ఇస్తారు, శాంతిని కూడా ఇస్తారు. మనస్సుకు శాంతి ఎలా లభిస్తుంది అని మనుషులు అడుగుతారు. ఇప్పుడు శాంతి మధురమైన ఇల్లైన శాంతిధామంలో మాత్రమే ఉంటుంది. అక్కడ శబ్దం ఉండదు, దుఃఖము ఉండదు. సూర్యుడు, చంద్రుడు మొదలైనవి కూడా ఉండవు. ఇప్పుడు పిల్లలైన మీకు ఈ జ్ఞానం అంతా ఉంది. తండ్రి కూడా వచ్చి విధేయుడైన సేవాధారిగా అయ్యాడు కదా. అయితే తండ్రిని గురించి అస్సలు తెలియనే తెలియదు. అందరినీ మహాత్ములు అని అనేస్తారు. ఇప్పుడు స్వర్గంలోని వారు తప్ప ఎవ్వరు మహాత్ములు కాదు. అక్కడ ఆత్మలు పవిత్రంగా ఉంటాయి. పవిత్రత ఉన్న కారణంగా సుఖశాంతులు కూడా ఉండేవి. ఇప్పుడు పవిత్రత లేదు కనుక ఏది లేదు. గౌరవం అంతా పవిత్రతదే. దేవతలు పవిత్రంగా ఉంటారు. అందుకే వారి ముందుకు వెళ్ళి తల వంచి నమస్కరిస్తారు. పవిత్రులను పావనులు అని, అపవిత్రులను పతితులని అంటారు. వీరు పూర్తి విశ్వానికి బేహద్దు బాపూజీ తండ్రి.
మేయర్ను కూడా సిటీ ఫాదర్ అని అంటారు. స్వర్గంలో ఇలాంటి మాటలుండవు. అక్కడ నియమానుసారంగా రాజ్యం నడుస్తుంది. ఓ పతిత పావన రండి అని ద్వాపరయుగం నుండి పిలిచారు. ఇప్పుడు పవిత్రులవ్వండి అని తండ్రి చెప్తే ఇది ఎలా జరుగుతుంది? సంతానోత్పత్తి ఎలా అవుతుంది? సృష్టి వృద్ధి ఎలా అవుతుంది అని అడుగుతారు. ఈ లక్ష్మీనారాయణులు సంపూర్ణ నిర్వికారులు అని వారికి తెలియదు. పిల్లలైన మీరు ఎంతటి వ్యతిరేకతను సహించవలసి వస్తుంది. డ్రామాలో కల్పక్రితం ఏం జరిగిందో అదే మళ్ళీ పునరావృతం అవుతుంది. అలాగని డ్రామా అని చెప్పి ఆగిపోరాదు. డ్రామాలో ఉంటే లభిస్తుందిలే అని అనుకోరాదు. పాఠశాలలో అలాగే కూర్చొని డ్రామాలో ఎలా ఉంటే అలాగే జరుగుతుందిలే అంటే ఎవరైనా పాస్ అవ్వగలరా? ప్రతి వస్తువు కొరకు మానవుని పురుషార్థం అనగా ప్రయత్నం జరుగుతుంది. ప్రయత్నం చేయకుంటే నీరు కూడా లభించదు. క్షణక్షణము జరిగే పురుషార్థము ప్రాలబ్ధం కొరకే. బేహద్దు సుఖం కొరకు ఈ బేహద్దు పురుషార్థం చేయాలి. ఇది బ్రహ్మరాత్రి అనగా బ్రాహ్మణుల రాత్రి. మళ్ళీ బ్రాహ్మణుల పగలు వస్తుంది. శాస్త్రాలలో కూడా చదివేవారు కానీ ఏమీ అర్థం చేసుకునేవారు కాదు. బాబా స్వయంగా కూర్చొని రామాయణము, భాగవతము మొదలైనవి వినిపించేవాడు. పండు తినలా కూర్చునేవాడు. అది భక్తి మార్గం అని ఇప్పుడు అర్థం చేసుకున్నాడు. భక్తి వేరు, జ్ఞానం వేరు. తండ్రి చెప్తున్నారు, మీరందరూ కామచితిపై కూర్చొని నల్లగా అయిపోయారు. కృష్ణుణ్ణి శ్యామ్ సుందర్ అని అంటారు కదా. పూజారులు అంధవిశ్వాసము కలవారు. ఎంతటి భూత పూజ! శరీర పూజ అనగా పంచతత్వాల పూజ అయింది. దీనినే వ్యభిచారి పూజ అని అంటారు. భక్తి మొదట అవ్యభిచారిగా ఉండేది. ఒక్క శివుడినే పూజించేవారు. ఇప్పుడు ఏ ఏ పూజలు జరుగుతున్నాయో చూడండి. తండ్రి అద్భుతాన్ని కూడా చూపిస్తారు. జ్ఞానాన్ని కూడా అర్థం చేయిస్తున్నారు. ముళ్ళ నుండి పుష్పాలుగా చేస్తున్నారు. దానిని పుష్పాల తోట అని అంటారు. కరాచీలో ఒక పఠాన్ వ్యక్తి కాపలాదారునిగా ఉండేవాడు. అతడు కూడా ధ్యానంలోకి వెళ్ళి నేను స్వర్గానికి వెళ్ళాను, ఖుదా నాకు పుష్పం ఇచ్చాడు అని చెప్పేవాడు. ఆయనకు చాలా మజా కలిగేది. అద్భుతం కదా. వారు 7 అద్భుతాలు, 8 అద్భుతాలు ఇలా చెప్తారు. వాస్తవానికి విశ్వంలో అద్భుతము అంటే స్వర్గమే. ఇది ఎవ్వరికీ తెలియదు. మీకు ఎంత ఫస్ట్ క్లాస్ అయిన జ్ఞానం లభించింది, మీరు ఎంత ఖుషీగా ఉండాలి, ఎంత ఉన్నతోన్నతమైన బాప్దాదా ఎంత సాధారణంగా ఉన్నారు. నిరాకారులు, నిరహంకారులు అని తండ్రినే మహిమ చేస్తారు.
తండ్రి వచ్చి సేవ చెయ్యాలి కదా. తండ్రి సదా పిల్లలకు సేవ చేసి వారికి ధన సంపదలనిచ్చి తాను మాత్రం వానప్రస్థ స్థితిని తీసుకుంటారు. పిల్లలను తలపైకి ఎత్తుకుంటారు. పిల్లలైన మీరు విశ్వానికి యజమానులుగా అవుతారు. మధురమైన ఇంటికి వెళ్ళి మళ్ళీ మధురమైన సామ్రాజ్యాన్ని తీసుకుంటారు. నేను రాజ్యాన్ని తీసుకోను అని తండ్రి చెప్తారు. సత్యమైన నిష్కామ సేవాధారి, ఎటువంటి ప్రతిఫలం ఆశించినటువంటి సేవాధారి ఒక్క తండ్రి మాత్రమే కనుక పిల్లలకి ఎంత ఖుషి ఉండాలి. కానీ మాయ మరిపింప చేస్తుంది. ఇంత గొప్ప బాప్ దాదాను మర్చిపోరాదు. తాత ఆస్తిని గురించి ఎంత నష ఉంటుంది. మీకైతే శివబాబా లభించారు, ఇది వారి ఆస్తి. తండ్రి చెప్తున్నారు, నన్ను స్మృతి చెయ్యండి, దైవీ గుణాలను ధారణ చేయండి, అసురీ గుణాలను తొలగించి వెయ్యాలి. నిర్గుణుడినైనా నాలో ఏ గుణాలు లేవు అని పాట కూడా పాడతారు. ఒక నిర్గుణ సంస్థ కూడా ఉంది. ఇప్పుడు దాని అర్థం ఎవ్వరికీ తెలియదు. నిర్గుణము అనగా ఏ గుణాలు లేవు అని అర్థం. అయితే వారు అర్థం చేసుకోరు. పిల్లలైన మీకు తండ్రి ఒకే మాటను అర్థం చేయిస్తారు. మేం భారతదేశం సేవ చేస్తున్నాము, మేం సర్వుల బాపూజీ ఎవరైతే ఉన్నారో వారి శ్రీమత అనుసారం నడుస్తున్నామని చెప్పండి. శ్రీమద్ భగవద్గీత మహిమ చేయబడింది. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, ఎలాగైతే ఉన్నతోన్నతమైన బాప్దాదా సాధారణంగా ఉంటారో అలా చాలా చాలా సాధారణంగా నిరాకారి నిరహంకారులుగా అయి ఉండాలి. తండ్రి ద్వారా ఫస్ట్ క్లాస్ జ్ఞానం ఏదైతే లభించిందో దానిని మననం చేయాలి. సెకండ్ పాయింట్, కల్పక్రితం వలె ఏ డ్రామా అయితే పునరావృతం అవుతూ ఉందో అందులో బేహద్దు పురుషార్థం చేసి బేహద్దు సుఖాన్ని ప్రాప్తి చేసుకోవాలి. డ్రామా అని అంటూ ఎప్పుడు ఆగిపోరాదు. ప్రాలబ్ధం కొరకు పురుషార్థం తప్పకుండా చేయాలి. వరదానము, అవ్యక్త స్వరూపం యొక్క సాధన ద్వారా శక్తిశాలి వాయుమండలాన్ని తయారు చేసే అవ్యక్త ఫరిస్తాభవ. వాయుమండలాన్ని శక్తిశాలిగా చేసే సాధనము మీ అవ్యక్త స్వరూపం యొక్క సాధన. దీనిపై మాటి మాటికి అటెన్షన్ ఉండాలి. ఎందుకంటే ఏ విషయాన్ని సాధన చేస్తారో ఆ విషయమే గుర్తు ఉంటుంది. కనుక అవ్యక్త స్వరూపం యొక్క సాధన అనగా పదే పదే అటెన్షన్ యొక్క తపస్సు ఉండాలి. అందుకు అవ్యక్త ఫరిస్తాభవ యొక్క వరదానాన్ని స్మృతిలో ఉంచుకొని శక్తిశాలి వాయుమండలాన్ని తయారు చేసే తపస్సు చేయండి. అప్పుడు మీ ముందుకు ఎవరు వచ్చినా వారు వ్యక్తము మరియు వ్యర్థ మాటల నుండి అతీతమైపోతారు. స్లోగన్: సర్వశక్తివంతుడిని ప్రత్యక్షం చేసేందుకు ఏకాగ్రత శక్తిని పెంచండి.
అవ్యక్త ఇషారా: శక్తిశాలి మనస్సు ద్వారా సకాష్నిచ్చే సేవ చేయటానికి బాప్దాదా తెలియజేస్తూ ఉన్నారు. ఎలాగైతే మీ స్థూల కార్యాల ప్రోగ్రామును మీ దినచర్య అనుసారం సెట్ చేసుకుంటారో, అలా మీ మనస సమర్థ స్థితి యొక్క ప్రోగ్రామును సెట్ చేసుకోండి. ఎంతగా మీ మనస్సును సమర్థ సంకల్పాలలో బిజీగా ఉంచుకుంటారో అంతగా మీ మనస్సుకు అప్సెట్ అయ్యే సమయమే లభించదు. మనస్సు సదా సెట్ అనగా ఏకాగ్రంగా ఉన్నప్పుడు మంచి వైబ్రేషన్లు స్వతహాగా వ్యాపిస్తాయి, సేవ జరుగుతుంది. ఓం శాంతి.